టీడీపీ, జనసేన పొత్తు, ఆ రెండు పార్టీలు ప్రకటించిన సీట్లు, అభ్యర్థులను చూసి ఏపీ సీఎం వైఎస్ జగన్కు ఇంకా కాన్ఫిడెన్స్ వచ్చిందట. గెలుపు మనదే, ప్రతిపక్షాలు కనీసం సీట్లు కూడా పంచుకోలేకపోతున్నాయి. మనం ప్రచారంలో ముందుండాలి, చేసిన అభివృద్ధిని ప్రజలకు చెప్పాలి అని అభ్యర్థులకు సమాచారమిచ్చారట. మరీ ముఖ్యంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ను చూసి జగన్ ఆశ్చర్యపోయారట. సినిమా స్టారుగా పాపులారిటీ ఉండి మరీ టీడీపీ దగ్గర 24 సీట్లు తీసుకోవటంతో తన శక్తిని తాను తక్కువ అంచనా వేసుకుని అనవసరంగా టీడీపీకి లొంగిపోయారని వ్యాఖ్యానించారట. అంతేకాదు, లిస్టును చూడగానే తాను గతంలో గెలిపించిన అభ్యర్థులకు సీట్లు ఇవ్వటంపై నవ్వుకున్నారట జగన్. తనను ఎదుర్కొనేందుకు మూడు పార్టీలు కలిసినా సీట్లు పంచుకునేందుకు కొట్టుకుంటున్నారు. ఇక జనసేన ఓట్లు టీడీపీకి బదిలీ కావని జగన్ అంచనా వేసినట్టు తెలుస్తోంది. అవమానకరమైన సీట్లు తీసుకున్న పవన్ కళ్యాణ్పై అభిమానులు ఖచ్చితంగా కోపంగా ఉంటారు. ముష్టిలా 175 సీట్లు ఉంటే 24 సీట్లు తీసుకున్న పవన్ ఫ్యాన్స్ ఇతర నియోజకవర్గాల్లో జనసేన ఓట్లు బదిలీ కావు, మనకే లాభం కలిగిస్తాయని జగన్ చాలా కూల్గా చెప్పారట. ఏ రకంగా chandrababu నాయుడుని పవన్ ఎందుకు మోస్తున్నారని నవ్వుకున్నారట జగన్. సరిగ్గా ఇవే వ్యాఖ్యలను మంత్రి అంబటి రాంబాబు కూడా అన్నారు. pawan kalyan తన స్థాయిని తగ్గించుకొని ముష్టిలాంటి సీట్లు తీసుకున్నారు. ఆయన రేంజ్కు కనీసం తక్కువైనా 40 స్థానాలకు తక్కువగా పోటీ చేయొద్దు. కానీ 24 తీసుకొని స్ట్రైక్ రేటు గురించి మాట్లాడటంపై అంబటి సెటైర్ వేశారు. మరోవైపు pawan kalyan పార్టీ అధ్యక్షుడిగా తన స్థానం ప్రకటించుకోలేదు. తన సోదరుడు నాగబాబు లోక్సభ సీటును కూడా ప్రకటించలేదు. అంటే మన పార్టీని చూసి భయపడుతున్నారని జగన్ వ్యాఖ్యానించారట. తమ సీట్లను చూసిన తర్వాత సేఫ్ సీట్లను చూసి ప్రకటించుకునే ఛాన్స్ ఉందని అంచనా వేస్తున్నారట. ఏది ఏమైనా chandrababu మాయలో పడి pawan kalyan దారుణంగా మోసపోయారని జగన్ అభిప్రాయపడ్డారట. తమ పార్టీ నుంచి టీడీపీలోకి వెళ్లిన వారికి టికెట్లు వచ్చాయి. కానీ రాష్ట్రవ్యాప్తంగా అభిమానులున్న pawan kalyan తన సీటును ప్రకటించుకోలేదు. పైగా 24 సీట్లు తీసుకొని chandrababu నాయుడు సీఎం చేయాలని తపన పడుతున్నాడని కామెంట్ చేశారట జగన్. ఈ లెక్కన చూస్తే మన why not 175 టార్గెట్ను సులభంగా చేరుకుంటామన్నారట జగన్. chandrababu నాయుడు, పవన్ కళ్యాణ్ల ప్రెస్ మీట్లోనే జోష్ లేదు. ఏదో తప్పదన్నట్టుగా పొత్తు ప్రకటించుకొని సీట్లు అనౌన్స్ చేశారు. మనం స్వీట్లు పంచుకుంటాం, ప్రజలను నమ్ముకుంటే చాలు, పొత్తులను కాదు. పవన్ కళ్యాణ్ను ఇష్టపడేవారు chandrababuను ఎందుకు అభిమానిస్తారు? ఓటు బదిలీ కాదు కాబట్టి మన ఓట్లు మనకే ఉంటాయి. గెలుపు మనదే. ఈ లిస్టు చూసిన తర్వాత మన విజయం స్పష్టమైతుందని జగన్ తనతో ఉన్న సీనియర్ మంత్రులు, నేతలతో కామెంట్ చేశారట.
మొత్తం మీద chandrababu నాయుడు పాత లిస్టునే చదివారు. ఓడిన వారందరికీ సీట్లు ఇచ్చారు. కాబట్టి మనం వారిని సులభంగా మళ్లీ ఓడిస్తాం. మనకే క్యాడర్ ఉంది, వాలంటీర్లు ఉన్నారు, సంక్షేమం పొందిన ప్రజలు ఉన్నారు. వారికి ఎవరూ లేరు. chandrababu నాయుడుకు చెప్పుకోవడానికి ఏమీ లేదు. pawan kalyan కేవలం 24 సీట్లు తీసుకొని మిగతా 151 సీట్లల్లో టీడీపీకి ఓట్లేయమంటే జనం ఓటేస్తారా? వేయనే వేయరు. వారి పొత్తు ఫెయిలైంది. ఎన్నికల ప్రకటనకు ముందే ప్రతిపక్షాలు ఓడిపోయాయి. గెలుపు మనదేనని నవ్వారట జగన్. ఏది ఏమైనా pawan kalyan అవమానకరమైన సీట్లు తీసుకున్నారని ఏపీ సీఎం ys jagan వ్యాఖ్యానించారట. అవే మాటలను మంత్రి సజ్జల కూడా మీడియా ముఖంగా జగన్ మాటలను బయటకు చెప్పారు. పవన్ సంతోషంగా లేరు. చాలా సీరియస్గా ఇక తప్పదన్నట్టుగా ఒక లిస్టును మీడియాకు చూపించారు. chandrababu నాయుడును సీఎం చేయాలనే తపన తప్ప తాను సొంతంగా ఎదగాలనే ఆశ పవన్కు ఉన్నట్టు కనిపించలేదన్నారు సజ్జల. వారి ప్రకటనలో జోష్ లేకపోవడంతో వారిది దింపుడు కళ్లెం ఆశలా ఉందన్నారాయన. ఈసారి జనసేనను మింగేసి పవన్ను నామమాత్రంగా పక్కకు ఉంచి అధికారంలోకి రావాలనుకుంటున్నారని జగన్ అన్నారట. అయితే జగన్ అసలు మాస్టర్ స్ట్రోక్ మళ్లీ ఇచ్చారు. వైసీపీ సీనియర్ నేత వైవీ సుబ్బారెడ్డి బాంబు పేల్చారు. మేం ప్రకటించిన సమన్వయకర్తలు పార్టీ అభ్యర్థులు కాదు. అసలు లిస్టును సిద్ధం సభ తర్వాత జగన్ ప్రకటిస్తారని సంచలన ప్రకటన చేశారు. అంటే బాబు పవన్ ప్రకటించిన లిస్టును చూసి అసలైన అభ్యర్థులతో ముందుకు రానున్నారని తెలుస్తోంది. పాపం pawan kalyan టీడీపీ కోసం దిగజారిపోయారు. chandrababu కళ్లల్లో ఆనందం కోసం 24 సీట్లు తీసుకున్నారని కామెంట్ చేశారు. మొత్తం మీద ys jagan మనసులోని మాటలను సజ్జల, వైవీలు మీడియా ముఖంగా చెప్పారు. టీడీపీ, జనసేన లిస్టు తర్వాత జగన్ మరింత ఖుషీ అయ్యారట. తాను చేయించిన సర్వేలకు 100% స్ట్రైకు రేటును మనమే చూపించబోతున్నామన్నారట.